Guntur mirchi market yard అండి. ఈరోజు అయితే లక్షకు పైగా కొత్త మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. బాగా బాగా విపరీతంగా అయితే వచ్చినాయండి రాష్ట్రం నలుమూలల నుంచి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి ఈరోజు హైయెస్ట్ రేట్లు ఏ విధంగా జరిగినాయి, నాణ్యమైన మిర్చి రకాలు, కొన్ని మిర్చి రకాలు రైతుల అవగాహన కోసం కొన్ని మిర్చి రకాలు వీడియోలు తీయటం, ఆ రకాలు క్వాలిటీలు ధరలు ఏ విధంగా జరిగినాయో మీరు వీడియోలో అయితే చూడొచ్చు. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, త్రీ థర్టీ ఫోర్ క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పద్దెనిమిది వేల రూపాయల అమ్మకం జరిగింది ఈరోజు మార్కెట్లో. మీరు చూస్తున్న రకం త్రీ థర్టీ ఫోర్ పల్నాడు వైపి కొత్త మిర్చి, బెస్ట్ క్వాలిటీ మిర్చి, పద్దెనిమిది వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న తేజ రకాలండి ఇవన్నీ కూడా తేజాలు. క్వాలిటీ పరంగా క్వాలిటీ ఉన్న మిర్చి ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రమే తగులుతున్నాయి. ఎక్కువ మార్కెట్ మొత్తం కూడా మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు, ఆ రకాలే ఉన్నాయి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, ఆర్మూర్ అండి. కొత్త మిర్చి ఆర్మూరు, బెస్ట్ క్వాలిటీ మిర్చి, బెస్ట్ బెస్ట్ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అయితే అమ్మకం జరిగింది. ఆర్మూర్ రకం క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి, కొత్త మిర్చి. ఏసీలు అయితే బాగా తగ్గినాయి. కొత్త మిర్చి రకాలండి మీరు చూస్తుంది డీడీ, కర్నూలు డీడీ, బాగా carpet colour, original D D, deluxe, deluxe quality మిర్చి అండి. అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. డీలక్స్ అంటే నాణ్యమైన మిర్చి రకం. పదహారు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి ఈరోజు. Deluxe quality D D Devanur deluxe. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి, వన్ జీరో ఎయిట్ వన్. అటు డీడీ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ ఒకే విధంగా ఉంటాయి. కాకపోతే వన్ జీరో ఎయిట్ వన్ కొద్దిగా లైట్ రంగు ఉంటుందండి. ఈ బె ఇది one zero eight one best quality మిర్చి, పదిహేను వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి వన్ జీరో ఎయిట్ వన్ పదిహేను వేల రూపాయలు వేసారండి మార్కెట్లో అమ్మకం.
బుజ్జి ఆరు మూడు పదిహేడు.
బ్యాడ్గి రకాలు కానీ ఎన్ని కానీ డ్రై ఉన్న అక్కడక్కడ కొద్దిగా పండ్లు కాయలు అనేవి తగులుతున్నాయి సహజంగా.
ఫుల్ డ్రై క్వాలిటీలు చాలా అరుదుగా వస్తున్నాయండి. కొద్దిగా వాతావరణం అనుకూలించకపోవడంతో కొంతమంది రైతు సోదరులు అయితే తీసుకురావడం జరుగుతుంది. ఆ గ్రేడింగ్ లేకపోవటం వల్ల మార్కెట్లో కొంచెం తక్కువ అయితే అడుగుతున్నారు. రైతు సోదరులు అయితే ముఖ్యంగా ఇది గమనించండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి తాలు అండి. తాలు వచ్చేసి రకం పేరు ఆర్మూరు, రంగు తాలు. ఆర్మూరు డ్రై ఉందండి, రంగు తాలు. ఈరోజు మార్కెట్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం అయితే జరిగిందండి. ఆర్మూరు తాలు, రంగు తాలు. మార్కెట్ తాలుకు కూడా కొంచెం మార్కెట్ తగ్గింది. మీరు చూస్తుంది తేజ తాలండి, కొత్త తాలు. తేజ తాలు కొత్త మిర్చి అండి, బెస్ట్ తాలు. పదివేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. ఈ బెస్ట్ తాలు తేజ తాలు. క్వాలిటీ చూసుకుంటే క్వాలిటీ పరంగా మనం కనుక చూసుకున్నట్టయితే బెస్ట్ తాలు. హైయెస్ట్ రేటు పదకొండు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇంకొంచెం కానీ రంగు ఉంటే జరుగుతున్నాయి. ఈరోజు నాణ్యమైన మిర్చి రకాలు, కొత్త మిర్చి రకాలు, నాణ్యమైన అంటే డీలక్స్ రకాలండి. త్రీ థర్టీ ఫోర్ చూసుకుంటే నాణ్యమైన మిర్చి ధర ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు జరిగిందండి. కానీ క్యాన్సిల్ అయ్యి ఇరవై వేల నుండి ఇరవై వేల ఐదు వందలు మాత్రమే జరిగింది ఈరోజు మార్కెట్లో. ఇంకా తేజ మిర్చి చూసుకుంటే తేజ నాణ్యమైన మిర్చి ధర ఇరవై వేల నుండి ఇరవై వేల ఐదు వందలు, అంటే నాణ్యమైన మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర తేజ. ఇంకా Romi two six deluxe quality నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. రోమి టూ సిక్స్ త్రీ థర్టీ ఫోర్లు ఇవన్నీ కూడా ఇరవై వేల నుండి మంచి రకాలైతే ఇరవై వేల ఐదు వందల దాకా అయితే అమ్మకాలు అయితే జరుగుతున్నాయండి. ఇంకా త్రీ ఫోర్ వన్ నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి అంటే డీలక్స్ క్వాలిటీ పదహారు వేల ఐదు వందల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి త్రీ ఫోర్ వన్ రకాలు. ఇంకా సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే నాణ్యమైన నాణ్యమైన అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర వచ్చేసి పద్నాలుగు వేలు కాండి పద్నాలుగు వేల ఐదు వందలు. హైయెస్ట్ సూపర్గా ఉంటే దేశవాళ టైపు పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా ఆరుమూరు నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి పద్నాలుగు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు, అంటే నాణ్యమైన అంటే డీలక్స్ క్వాలిటీ అండి, బాగుంటే రకం పద్నాలుగు వేల ఐదు వందల దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి ఆర్మూర్లు.
ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే కొత్తవి పదిహేడు వేల దాకా జరుగుతున్నాయండి. బుల్లెట్ కానీ ఈ సంఘ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి అన్ని రకాలు కూడా నాణ్యమైన మిర్చి రకం డీలక్స్ క్వాలిటీలు పదిహేడు వేల రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా బంగారం చూసుకుంటే నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి బంగారం కూడా పదిహేడు వేల రూపాయల దాకా దగ్గర దగ్గరగా క్వాలిటీ ఉన్న మిర్చి పదహారు వేలు కాని జరుగుతున్నాయి. పదహారు వేల ఐదు వందలు సూపర్గా ఉంటే పదిహేడు వేలు బంగారం కూడా. డీలక్స్ సూపర్ డీలక్స్ అంటే బాగా బాగుంటాయి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వస్తే deluxe quality three double five కొత్త మిర్చి డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి పద్దెనిమిది వేల నుండి పద్దెనిమిది వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఇంకో కొత్త మిర్చి అండి, మీరు చూస్తున్న రకం షార్క్ నాణ్యమైన మిర్చి ధర అంటే డీలక్స్ క్వాలిటీ సూపర్గా ఉంటే పద్దెనిమిది వేలు, మామూలుగా డీలక్స్ అయితే పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కొత్త మిర్చి రకాలు వచ్చేసి ఈ రెండు రకాలు కూడా నాణ్యమైన మిర్చి ధరలు వచ్చేసి పద్నాలుగు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా డీడీ అండి కొత్త మిర్చి నాణ్యమైన మిర్చి ధర వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువగా ఎక్కడన్నా ఒకటి రెండు సార్లు మాత్రం పదహారు వేలు దాకా అయితే వేస్తున్నారండి, జరుగుతున్నాయి కొత్త మిర్చి. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే కొత్త మిర్చి హైయెస్ట్ రేట్ అయితే పద్దెనిమిది వేలు అండి. మామూలుగా అయితే డీలక్స్ క్వాలిటీ అయితే పదిహేడు నుండి పదిహేడు వేల ఐదు వందలు, సూపర్ అయితే పద్దెనిమిది. మంచి నాణ్యమైన మిర్చి రకం దేశవాళి. ఇంకా కొత్త మిర్చి టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే ఇరవై వేల నుండి జరుగుతున్నాయండి. ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు, టాప్ ఇరవై రెండు వేలు అండి. పదిహేను వేలు కానీ జరుగుతున్నాయి. ఇవ్వండి కొత్త మిర్చి డీలక్స్ రకాలు, కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు.